ఆ జగన్మాత యొక్క అనుగ్రహము చేత ఈ యొక్క AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క పరిపూర్ణ కరుణాకటాక్షాలు సమస్త మానవాళికి కూడా అందాలని, ఆ జగదంబ యొక్క పరిపూర్ణ కరుణాకటాక్షాలు అందాలని చెప్పి ఆ జగన్మాత యొక్క పాదపద్మాలు బట్టి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మొన్నటి వరకు కూడా ఈ లలితా సహస్రనామంలో కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాచార సమయాచార తర్పర అనేటువంటి నామాలకి కొంతవరకు మనం అర్థం తెలుసుకున్నాం. కులాంగనా కులాంతస్థ కులామృతైక రసికా కుల సంకేతపాలిని కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని అన్నీ కూడా విడివిడి నామాలు. అకుల సమయాంతస్థ సమయాచార తర్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపురాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని సహస్ర రుద్రగ్రంథి ఓం నమో ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి సస్చక్రోపరి సంస్థితః మహాశక్తి కుండలిని విశతంతుతనీయసే భవానీ భావనాగమ్యా. భవానీ అనేటువంటి నామం వరకు చేసుకున్నాం. ఈ రోజున భావనాగమ్యాయ నమో నమః. భావనాగమ్య, భావనాగమ్య అంటే ఇది 113వ నామము. ఈ నామంలో 5 అక్షరాలు మాత్రమే ఉంటాయి. 5 అక్షరాలు కూడా భావన, భావన చేత గమ్య పొందదగినటువంటి అగమ్య భావనాగమ్య పొందసఖ్యము కానిటువంటిది అనమాట. వాక్కును రూపొందించేటటువంటి ధ్వని, మనం మాట్లాడేటప్పుడు ధ్వని, శబ్దము, వాక్కు యొక్క అర్థము, దీనిని బట్టి వాక్కుపరంగా ఉండేటువంటి భావనలు అన్నమాట. శబ్దభావన, అర్ధభావన, భావన విషయం వస్తువు లేదా విగ్రహం. అయితే ఒక విగ్రహాన్ని కనుక తీసుకుంటే దాని లక్షణాలు 3 లక్షణాలు ఉంటాయన్నమాట. ఒకటేమో విగ్రహం యొక్క స్థూల రూపం, రెండవది సూక్ష్మ రూపం, మూడవది కారణ రూపం అన్నమాట. విగ్రహానికి సంకేతపూర్వకంగా తెలిపే మంత్రభావన ఈ రెండింటిని అతీతంగా ఉండేటటువంటి కారణభూతమైనటువంటి కారణభావం అనేటువంటి మూడు స్వభావాలు ఉంటాయి. అలా ఎలాగైతే భావనాగమ్యాయ నమో నమః, మనం మాట్లాడేటప్పుడు శబ్ద తరంగాలుగా ఉండేటటువంటి జగన్మాత స్వరూపమే ఆవిడ అన్నమాట. లేదా మనం మనస్సులో భావించిన కారణం చేత ఆ గమ్యాన్ని మన దగ్గరికి తీసుకొచ్చేటటువంటి తల్లి జగన్మాత భావనాగమ్యాయ నమో నమః. భవారణ్య కుఠారిక, ఈ సంసారం అనబడేటటువంటి అరణ్యానికి ఆవిడ ఒక గొడ్డలి దెబ్బలాంటిదనమాట భవారణ్య. అందుకే మనకి మహానుభావుడు రామదాస్ గారు పాడతారు చూసారా, ఏ తీరుగనను దయచూసెదవో ఇనవంశోత్తమ రామ నాతరమ భవసాగర మీదను నలినదలేక్షణ రామ అని చెప్తారు. పాట సంగీత కచేరీ చేస్తారు చూసారా ఆ పాటలో. ఆ కీర్తనలో భవారణ్య కుఠారిక స్వామి రామచంద్ర ప్రభో, నా వల్ల ఎలా అవుతుందయ్యా భవసాగరం. భవసాగరం అంటే ఈ సంసార సాగరం. సంసార సాగరం అంటే అది ఎక్కడో ఉండేటువంటి సముద్రం కాదు. మనం నిత్యం అనుభవించేటటువంటి ఈ కష్టాలు, సుఖాలు, ఈ యొక్క పరిస్థితులు, అవమానాలు లేదా సత్కారాలు, ఇవన్నీ కూడా భవసాగరం అనమాట. ఆ సాగరానికి ఆవిడ గొడ్డలి దెబ్బలాంటిది అనమాట. భవారణ్య కుఠారిక భద్రప్రియాయ నమో నమః. భద్రప్రియ అనగా భద్రత మనకి కురిపించడంలో ఆవిడ ప్రియత్వం కలిగినటువంటిది. లేదా వీరభద్రప్రియాయ నమో నమః. భద్రుడు అనగా పరమేశ్వరుడే, లేదా భద్రుని యొక్క ప్రియురాలు, లేదా భద్రునికి చాలా ప్రీతికరమైనటువంటిది, లేదా కొన్ని కొన్ని జాతుల్లో శ్రేష్టమైనటువంటి జాతుల ఏనుగులకి భద్రగజములని పేరు అన్నమాట. ఆ భద్రగజములు అనేటటువంటి వాటికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఎందుకంటే గజము అనగా లక్ష్మీ స్వరూపమైనమాట. ఏనుగులు కానీ, గుర్రములు కానీ, కలువలు కానీ ఎక్కడ కనిపించినా కూడా ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలు. కనుక ఆ లక్ష్మీ స్వరూపాల యందు ప్రీతి కలిగినటువంటిది ఒక అర్థం అయితే, రెండవ అర్థం వీరభద్రప్రియాయ నమః. మహాభద్రకాళీ స్వరూపం ఆవిడే కదండి. భద్రకాళీ స్వరూపం అన్న భద్ర స్వరూపిణి ఆవిడే. కాబట్టి భద్రప్రియాయ నమో నమః. భద్రుడన్న భద్రకాళి అన్న ఒకే స్వరూపానికి ఒకే మంత్రానికి అన్వయమైనటువంటి స్వరూపాలు అనమాట. భద్రప్రియాయ నమో నమః లేదా పరమేశ్వరుని యొక్క ప్రీతి. పైగా ఈ మాట చెప్పాం కనుక భద్రప్రియాయ నమో నమః. భద్రుడి యొక్క ఇల్లాలు భద్రకాళి.
కాబట్టి ఈ భద్రకాళి గురించి మనం ప్రస్తావన చేశాం కనుక మనకి విజయవాడ నగరానికి చాలా చేరువలో ఉండేటటువంటి దేవస్థానం భద్రకాళి అమ్మవారి దేవస్థానం ఏమంటే మోరంపూడి దేవస్థానం. అమ్మవారు చాలా శక్తివంతమైనటువంటి స్వరూపం, చాలా విశేషమైనటువంటి శక్తి కలిగినటువంటి తల్లి అన్నమాట ఆ భద్రకాళి అమ్మవారు. భద్రప్రియాయ నమో నమః. ఆవిడ ఎంత శక్తివంతమైనటువంటి స్వరూపం అయ్యా అంటే ఇప్పటికీ కూడా ప్రతి ఆదివారం వచ్చిందంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చాలా కోలాహలంగా ఒక జాతర మాదిరిగానే మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక జాతరే. ఎందుకంటే ఇంతకుముందే మనం చెప్పుకున్నాం అన్నమాట. కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తర్పరాయ నమో నమః. అంటే ఎవరెవరి కుల ఆచారాలను బట్టి పూజింపబడేటటువంటి తల్లి, ఆ కులములలో శ్రేష్టమైనటువంటి వనితలుగా ప్రేరేపించబడినటువంటి తల్లి అనమాట. ఎందుకంటే బ్రాహ్మణ వంశంలో పుట్టినటువంటి వారు ఒక రకంగా ఆరాధిస్తారు. అలాగే విశేషమైన ఇతర జాతులలో జన్మించినటువంటి వారు వారి ఆరాధన వేరుగా ఉంటుంది. ఎందుకంటే భారతదేశమంతా కూడా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ఆరాధన, ఒక్కొక్క పూజా పద్ధతి వేరుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు నేను వేదం చదువుకున్నాను కనుక నాకు నిత్య గాయత్రి అనుష్ఠానము, త్రికాల సంధ్యావందనము, లేదా వేద స్వరూపంలో ఏమైతే పేర్కొనబడిందో ఆ స్వరూపాన్ని మాత్రమే నేను పూజించాలన్నమాట. కాబట్టి నాకు తెలిసిన సిద్ధాంతం ఇది. వేరొక వర్ణంలో చెందినటువంటి వారు, వేరొక జాతికి చెందినటువంటి వారు, వారు ఉపాసన చేసేటటువంటి పద్ధతి వేరుగా ఉండొచ్చు. అంటే అది తప్పు అని కానీ అలా చేయకూడదని కానీ ఎప్పుడూ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాదించకూడదనమాట. ఎందుకంటే నీకు శాస్త్రం ఈ నియమాలు పెట్టింది, వేరొక వర్ణం వారికి ఆ నియమాలు పెట్టిందనమాట. వేదమే ప్రమాణమని చెప్పి అందరూ అంగీకరించినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వేదంలో చెప్పబడినటువంటి విషయాలు కూడా కొంతమంది ఆచరించవచ్చు. అంటే మనకి కులాంగన కులాంతస్థ, అందుకే అమ్మవారు లలితా సహస్రంలో చెప్పారనమాట. ఎవరెవరి ఆచారమును బట్టి నన్ను ఆరాధించడానికి, నన్ను పూజించడానికి శ్రేయో మార్గంగా నేను ఉన్నాను. కులాంతస్థపై ఒకనామ కాదు, కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తర్పర. సమయాచారాన్ని బట్టి నన్ను ఎవరెవరు ఏ రూపంలో ఏ విధంగా కొలుస్తారో ఆ విధంగా నేను వారందరికీ కూడా అనుగ్రహాన్ని ఇస్తాను అనేటటువంటి స్వరూపం అన్నమాట. అదే భద్రకాళి అమ్మవారి దేవస్థానానికి వెళ్తే అక్కడ సశాస్త్రీయబద్ధంగా వేదాలు చదివే పురోహితులు గర్భగుడిలో ఉంటారు. కానీ మీరు ఎక్కడ చూసినా, చుట్టుపక్కల ఎక్కడ చూసినా మారంపూడి భద్రకాళి అమ్మవారి దేవస్థానం చుట్టూ అంతా చూసి, మహంకాళి అమ్మవారి చుట్టూ దేవస్థానం అంతా చూసినా కూడా విపరీతమైనటువంటి బలులు అమ్మవారు సమర్పిస్తూ ఉంటారనమాట.
ఎక్కడ చూసినా సరే చుట్టుపక్కలంతా కూడా అమ్మవారికి ఎవరో మొక్కుకుంటారు, ఆ కోడినో మేకనో తీసుకుంటారు, ఆవిడ బలి ఇచ్చేస్తారనమాట. అంటే ఆదిశంకర భగవత్పాదులు ఇవన్నీ ఈ వామచార పద్ధతిని అంతా కూడా చేయకూడదని చెప్పినా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇవి తప్పవన్నమాట. ఎందుకంటే బ్రాహ్మణుడై పుట్టినటువంటి అప్పుడు అతనికి శరీరం నియామకం పెట్టిందంటే ఇతని ప్రతినిత్యం కూడా ఇతనికి శరీర దృఢత్వం ఎక్కువ అవసరం లేదు. ఒంట్లో బలం కంటే ఇతనికి మేధాశక్తి, నాలుకే ఎక్కువ శక్తి ఉండాలి. కాబట్టి నువ్వు ఎక్కువ విశేషంగా శాకాహారాన్ని మాత్రమే భుజించు. కాబట్టి మాంసాహారం తినేటువంటి వారు తినద్దని ఎక్కడా శాస్త్రం చెప్పబడలేదు. కాబట్టి అతిగా తినద్దని చెప్పి శాస్త్రం చెప్పిందనమాట. అతిగా తినద్దని, అది సమయాచారాన్ని బట్టి ఎవరెవరు తినేటువంటి పదార్థాలు వారు స్వీకరించాలి.